హాయ్ వాస్, ఇలా ఎప్పుడైనా ప్లాన్ చేసి చూడండి. ఇంట్లోనే మనం కావలసిన కూరగాయలు ఇంటిపైన ఇలా మేడ పైన సెట్ చేసుకొని ఆర్గానిక్ పద్ధతిలో ఎటువంటి కెమికల్స్ లేకుండా మనమే పండించుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చాలా బిల్డింగ్ల పైన చూశాను నేను. ఒక మోడల్ లాగా ఈ కొంచెం బాగుందని ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా Building ఉన్నవాళ్ళు ఈ సెట్టింగ్ నచ్చినట్టయితే ప్లాన్ చేసుకోండి.
Hi viewers.
బయట కెమికల్ ప్రతి దాంట్లో కలుషితం కెమికల్స్ కలిపే పండిస్తున్నారు కాబట్టి ఆర్గానిక్ పద్ధతిలో మీరే సేంద్రియ ఎరువు వేసుకొని చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కూరగాయల మొక్కలు, తీగలు, ఆకుకూరలు అన్నీ కూడా చాలా బాగా సెట్ చేశారు వీళ్ళు. చాలా హెల్తీ అనమాట. మనమే పండించుకొని మనమే తింటే ఆరోగ్యానికి మంచిది. ప్లాన్ చేసి చూడండి మీరు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. ఇలా సెట్ చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను తర్వాత వీడియోలో మీకు చెప్తాను క్లియర్గా. ఈ ఆర్గానిక్ ఈ ఎరువుని ఎలా తయారు చేసుకోవాలి, ఈ సెట్టింగ్కి ఎంత ఖర్చు అవుతుంది, కూలీలు ఎంత పడుతుంది, మెటీరియల్ ఎంత పడుతుంది, ప్రతి ఒక్కటి కూడా మీకు ఫుల్ డీటెయిల్స్గా ఇంకొక వీడియోలో ఇలాంటిదే ఇంకొక వీడియో చేసి మొత్తం ఖర్చు ఎంత అవుతుంది అనేది మీకు వివరంగా చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇందులో ఏమేమి మొక్కలు ఉన్నాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ సెలెక్ట్ చేసినట్లయితే నేను పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Please support and subscribe my channel. Thank you friends.